హాయ్ ఫ్రెండ్స్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుండి మనకు 1950లో ఈ రిపబ్లిక్ అయిన తర్వాత పరిపాలన వాళ్ళే చేశారు. దగ్గర దగ్గర 80s 90s వరకు వాళ్ళే చేశారు. దాని తర్వాత ఈ ప్రాంతీయ పార్టీలు రావటం, అవన్నీ అధికారాన్ని చేజిక్కించుకోవటం, అది వేరే విషయం. ఇక్కడ ఈ వీడియోలో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన కాంగ్రెస్ పరిపాలనలో ప్రైవేటు పరంగా ఉన్న సంస్థలను ప్రభుత్వ పరం చేశారు. బ్యాంకులను జాతీయం చేశారు. అలాగే చాలా పరిశ్రమలను జాతీయం చేశారు. దానివల్ల లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చాయి. సో ఫలితంగా ప్రజా జీవనంలో గణనీయమైన మార్పు వచ్చింది. తర్వాత వాళ్ళు పెన్షనర్స్ అయ్యారు. వాళ్ళకు పెన్షన్ అనేది కూడా ఒక సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పిన ప్రకారం అది వాళ్లకు ప్రభుత్వం ఇవ్వాల్సిన, అదేమి భిక్ష కాదు, వాళ్ళ హక్కు, దాన్ని ఇవ్వాల్సిందే అని చెప్పిన తర్వాత మనకు పెన్షన్ కూడా మనకు పద్ధతి ప్రకారం పెన్షనర్స్కి అందుతూ ఉంది. ఎంత బాగానే ఉంది. కానీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేయటం అనేది వాళ్ళ మొదటి నుంచి వాళ్ళ ఆలోచన విధానం. వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా అదే చేశారు. షార్ట్ టర్మ్ ఒక టర్మ్ ఆయన చేసిన, మోడీ గారు మొత్తం అంతా చేసేది అదే పని చేస్తున్నారు. సో వీళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ ఎప్పుడైతే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ అవుతాయో ప్రభుత్వ ఉద్యోగులు ఉండరు, రిజర్వేషన్లు ఉండవు, దాని తర్వాత పెన్షన్ ఉండదు. ఆ రకంగా మనం ఎప్పుడన్నా తీసేస్తే వెళ్ళిపోతారు. సో ఆ రకంగా ఒక జీవన విధానము ప్రైవేట్ వ్యక్తుల దయా దాక్షిణ్యాల మీద ఆధారపడే పరిస్థితి బీజేపీ వారు కల్పిస్తున్నారు. ఇది వాళ్ళెవరు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో మేము ఈ పరిశ్రమలను జాతీయ మన ప్రైవేటీకరణ చేస్తామని ఎక్కడ చెప్పలేదు. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చంద్రబాబు గారు అదే పని చేస్తున్నారు. ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరన అంటే, సో ఈయన మనకు ఆయన వాళ్ళ ఎన్డీఏ అనుబంధ పార్టీ అని అలా చేస్తే, మీరంతా మేనిఫెస్టోలో పెట్టకుండా ప్రజా అభిప్రాయం సేకరించకుండా చేయడానికి వీల్లేదు. అలా మీరు చేస్తే మీరు మళ్ళా మీ ప్రజా ద్రోహం కిందనే వస్తుంది. కానీ అది మీరు మీ పరిపాలన.